Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనము చెల్లిస్తున్నాము, చెల్లిద్దాము. ఈ దినము మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చాడు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకై ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ ఉదయకాలమున చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త, భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, వేసవి శీతకాలములను, రాత్రింబగళ్ళను ఉండక మానవని తన హృదయంలో అనుకొనెను. ఈ మాటలు దేవాది దేవుడు అనుకున్నాడట తన హృదయంలో. ఎందుకు అంటే మరి నోవహు కాలంలో అక్కడ ఉన్నటువంటి భయంకర పరిస్థితిని బట్టి ప్రజలు, జనులు దేవునికి విరోధంగా భయంకరమైన అన్యాయమైనటువంటి కార్యములు, దుష్కార్యములు చేస్తున్న ఆ పరిస్థితిని చూసి దేవుడు ఎంతగానో పరితాపం చెంది ఆయన ఏం చేశాడంటే, ఆయన కంప్లీట్గా దేవుని కార్యమును ప్రజలందరినీ కూడా నశింపజేయాలని అనుకున్నాడు. కాబట్టి ఆ నశింపజేసినటువంటి ఆ సమయంలో దేవుడు జలప్రళయము రప్పించడం ద్వారా మొత్తం అంతా అప్పట్లో ఉన్నటువంటి ఆ జనాంగంనంతా కూడా నశింపజేశాడు. కేవలము నోవహు కుటుంబ సభ్యులు తప్ప ఇంకెవరు కూడా మిగలలేదు. అయితే ఆ తరంతో ప్రారంభమైనటువంటి మరొక నూతన జనము, ఆ తరము ఆ తర్వాత వచ్చినప్పుడు నోవహు దేవునికి బలిపీఠంను కట్టి బలి అర్పించినప్పుడు దేవుడు ఆ ఇంపైన సువాఘ్రనను, సువాసనను ఆఘ్రాణించి ఆయన ఈ మాటలు చెప్పాడు. ఎందుకు ఆయన ఏమంటున్నాడంటే, నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకంటే నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారంగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచినంత కాలము వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, వేసవి శీతకాలములను, రాత్రింబగళ్ళను ఉండక మానవు అని తన హృదయంలో అనుకున్నాడంట. అంటే ఇంత గొప్ప రీతిగా దేవుడు తన హృదయంలో ఆలోచన చేసిన తర్వాత ఇక ఆయన జలప్రలయాన్ని తిరిగి రప్పించలేదు. అంతేకాక మరి ఆయన ఏమంటున్నాడంటే, ఒక నిబంధన చేశాడు. ఆ నిబంధన ఏంటంటే, ఇంకెప్పుడు కూడా ఇలాంటి సమస్య రాదు, ఇలాంటి పరిస్థితి రాకుండా నేను నిబంధన చేస్తున్నాను, దానికి గుర్తుగా మేఘములో నా ధనస్సును ఉంచాను అని దేవుడు ఒక ధనస్సును మేఘంలో కనబడేలాగా చేశాడు. అయితే ఏమైందంటే మరి దేవుడు చాలా గొప్ప దేవుడు, ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు. మన జీవితంలో కూడా ఇలాంటి కోతకాలము, శీతోష్ణము, వేసవి, శీతాకాలము అన్నీ ఉంటాయి. మన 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 జీవితాన్ని గురించి కూడా మనం ఆలోచించుకుందాం. మనం ఎలాంటి పరిస్థితులలో ఉన్నాం, మన జీవితంలో మనకున్నటువంటి కష్టాలు కలకాలము ఉండవు. ఎప్పుడు కూడా మా చెప్తూ ఉంటారు కదా, Telugu లో ఒక సామెత ఉంటుంది, కష్ కష్ సుఖ దుఃఖాలు కావడి కుండల వంటివి. అంటే ఒక్కొక్కసారి కావడి అనేది భుజం మీద మోయబడే ఒక వెదురు బొంగుకు ఇటు అటు కట్టబడిన ఒక బరువులు ఉంటాయి కదా, అవి ఏవైనా కావచ్చు. కుండలు ఉంటాయి, కా కుండలలో నీళ్లు తీసుకొని వెళ్తుంటారు. ఒకసారి ఒకటి కిందికి వస్తుంది, ఇంకొకసారి ఇంకోటి కిందికి వస్తుంది. అంటే ఒకవైపు ఒకసారి బరువు అవుతుంది, ఇంకొకసారి ఇంకొక వైపు బరువు అవుతుంది. అప్పుడు బరువు అయినది కిందికి దిగుతుంది. ఆ బరువు మనమంతా కూడా అవి మోస్తూ ఉంటాం సమానంగా. అలాగే జీవితంలో కూడా మన జీవితంలో అనేకమైన దుఃఖాలు ఉండొచ్చు, సుఖాలు ఉండొచ్చు. అయితే ఈ సుఖ దుఃఖాలన్నిటినీ కూడా మనము సమానంగా మరి అనుభవించవలసిందే. అలా అనుభవించడానికే దేవుడు ఏర్పాటు చేశాడు. అందుకే ప్రసంగి గ్రంథంలో సొలొమోను మహారాజు ఏం చెప్తాడంటే, సమస్ ప్రతిదానికి కూడా సమయం కలదు, ప్రతిదానికి కూడా సమయం కలదు అని చెప్తూ ఉన్నాడు. సొలొమోను మహారాజు ఏం చెప్తాడంటే, ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నానికి కూడా సమయం కలదంట. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగలించుటకు, కౌగలించుట మానుటకు, వెదుకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనంగా నుండుటకు, మాట్లాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధం చేయుటకు, సమాధానపడుటకు, ఈ విధంగా ప్రతిదానికి కూడా సమయం కలదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే ప్రసంగి గ్రంథంలో సొలొమోను ద్వారా దేవుడు చెప్తున్నటువంటి మాటలే. అంటే ఈ ప్రకారంగా మన జీవితంలో మనకు ప్రతిదానికి కూడా ఒక సమయం ఉంది. మనము అనుకుంటూ ఉంటాము, ఎన్ని రోజులు ఈ కష్టాలు, ఇంకా ఎన్ని రోజులు నేను అనుభవించాలి, ఇంకా ఎంతకాలం నాకు ఈ దుఃఖము అని బాధపడుతూ ఉంటాం కదా. అయితే దేవుడు మనకు అన్ని కలకాలం ఉండ ఉంచేలాగా ఉంచడు.
కీర్తనాకారుడు ఏమంటాడంటే, రాత్రి అంతయు దుఃఖం ఉన్నా కూడా ఉదయానికి మనకు సంతోషం వస్తుందంట. మరి దేవుడు మన అంగలార్పును నాట్యంగా మార్చే దేవుడై ఉన్నాడు. ఆయన అంత చక్కగా మన గురించి ఆలోచిస్తున్నప్పుడు మనము దిగులు పడవలసిన అవసరము లేనే లేదు. మనము పూర్తిగా దేవుని పైన ఆధారపడి ఉంటే సమస్తం కూడా దేవుడు చక్కగా నడిపిస్తాడు. మరి ఈ దినము మరి మీరు నీ జీ నీ జీవితంలో ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న వారు, వాక్యం ధ్యానిస్తున్నటువంటి వారు ఎలాంటి సమస్యలలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఎల్లప్పుడూ ఆయన పైన మాత్రము ఆధారపడి ఆయన పైన మనం ఆనుకొని జీవించడానికి మరి దేవుడు మనకు కృప చూపించాలి. ఈ దినము ఐసీయూలో ఉండవచ్చు, రేపటికి ఆయన మళ్ళీ మామూలుగా మంచి ఆరోగ్యంతో తిరిగి మరి నార్మల్గా ఉండగలడు. మరి అదే అంతేకాకుండా ఎవరైతే మరి చాలా సిక్కుగా ఉండి అలాంటి వాళ్ళకు కూడా దేవుడు ఒకవేళ ఆయన చిత్తమైతే ఆయన స్వస్థపరిస్తే తప్పకుండా మనల్ని తిరిగి లేపి ఆయనను ఆ వ్యక్తిని స్వస్థపరిచి లేపి నడిపించగలడు. కాబట్టి ప్రతిదానికి సమయం కలదు. మరి ఇశ్రాయేలీలు వాళ్ళ ప్రయాణంలో ఒక చోటుకు వచ్చారు. అక్కడ చేదు చేదు నీళ్లున్నాయి. అయితే దేవుడు వాటిని తీయగా మార్చాడు. మరి ఆ తర్వాత ఇంకొక ప్లేస్కి వచ్చారు. అక్కడ ఎన్ని డెబ్భై ఈత చెట్లు ఉన్నాయంట. అంతేకాదు ఇంకా మంచిగా నీళ్లు అన్నీ కూడా లభించినటువంటి పరిస్థితి. అంటే ఈ విధంగా దేవుడు ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉన్నాడు. ఇశ్రాయేలీల విషయంలో ఆయనకు ఎంత కష్టం అనిపించింది. వారు ప్రయాణంలో ఎడారి ప్రాంతము, భయంకరమైన పరిస్థితి. అయితే దేవుడు వాళ్లకు మంచి సమయం ఇచ్చాడు, మంచి ఆహారం ఇచ్చాడు, మంచి జీవితం అంటే వారికి కాపుదలనిచ్చాడు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభంతో వాళ్ళను నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఇంత సంతోషకరంగా మనం ఆయనను స్తుతిస్తూ మనపై మనం ఆయన పైన విశ్వాసంతో జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన మనల్ని కంప్లీట్గా మరి మన పైన ఎటువంటి ప్రణాళిక ఆయనకుందో దాని ప్రకారం ఆయన జరిగిస్తాడు. మనం అనుకుంటాము నా నా గురించి దేవుడు అసలు పట్టించుకుంటున్నాడో లేదో, నా గురించి అసలు దేవుడు ఆలోచిస్తున్నాడో లేదో అని అనుకుంటాం. కానీ దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు. సమస్తము కూడా ఆయన చేతులలోనే ఉన్నాయి. మనం ఆయనకు మనల్ని మనం అప్పగించుకుంటే ఆయన మనకు సమస్తము చేస్తాడు. ఆ విషయంలో మనము ఎప్పుడు కూడా భయం అనేది లేకుండా కంప్లీట్గా ఆయన పైన ఆధారపడి జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. విశ్వాసంతో ఆయన పైన ఆధారపడడానికి మనం నేర్చుకుంటే ఒకసారి ఎప్పుడైనా అంటే మీ జీవితంలో ఆ అనుభవం కలిగినట్లయితే మనం ఎప్పుడు కూడా మరి ఆయన పైననే ఆధారపడగలుగుతాం. మరి పిల్లలు, చిన్న పిల్లలు ఎంత నమ్మకంతో విశ్వాసంతో వాళ్ళ తల్లిదండ్రులను అడుగుతూ ఉంటారు, ఎంత విశ్వాసంతో తల్లిదండ్రుల పైన ఆధారపడుతూ ఉంటారు. వారికి ఏం కావాలని అడుగుతారు, ఇస్తారు అనే నమ్మకం విశ్వాసంతోనే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. కాబట్టి మనల్ని కూడా అలా, మనం కూడా అలాంటి విశ్వాసం, చిన్న పిల్లలకు ఉండే విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే మనకు కూడా ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనం ఆయన పైన పూర్తిగా విశ్వాసం ఉంచుకొని ఆయన పైన ఉందాం, ఆయన పైన ఆధారపడి ఉందాం. మరి మరి మన జీవితంలో కూడా మనం ఇప్పుడు ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నామో మనకు తెలియదు. కష్టంలో చాలా నిరుద్యోగంతో, కష్టమైన ఆర్థిక పరిస్థితులతో మనము బాధపడుతూ ఉండొచ్చు. కానీ త్వరలోనే ఆ పరిస్థితులన్నీ కూడా పోతాయి. మనం తిరిగి మంచి స్థితిని పొందుకుంటాము, ఆర్థికంగా బాగుంటాము. అనారోగ్యంతో ఉంటే అనారోగ్యం బాగైపోతుంది, స్వస్థపడతాము, తిరిగి మంచి జీవితం మనకు వస్తుంది. అలాగే మరి మన వివాహం కాలేదు అని దిగులు పడుతున్న వారికి తగిన సమయంలో ఆయన సాటి అయిన సహాయాన్ని ఏర్పాటు చేస్తాడు. కాబట్టి ఆయన కొరకు మనం ఎదురు చూడాలి. ఆ విధమైనటువంటి విశ్వాసం మనకున్నప్పుడు నిరీక్షణ ఉంటుంది. మనకు ఎప్పుడైతే విశ్వాసం ఉంటుందో నిరీక్షణ ఉంటుంది. తప్పకుండా దేవుడు చేస్తాడు అని మనం ఎదురు చూస్తాం. ప్రతిదానికి కూడా సమయం ఉంటుంది. మరి పరీక్షలు పరీక్షలకు బాగా సిద్ధపడతాం. సిద్ధపడడానికంతా ఒక సమయం ఉంది. అలాగే పరీక్షలు రాయడానికి ఒక సమయం ఉంది, రిజల్ట్ రావడానికి ఒక సమయం ఉంది. రిజల్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలో దానికి కూడా సమయం ఉంది. ప్రతిదానికి సమయం ఉంది. ఏది కూడా ముందు జరగదు, ఏది కూడా వెనుకకు వెళ్ళదు. దేవుని టైం అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. దేవుని టైము ఎల్లప్పుడూ పర్ఫెక్ట్. ఆయన ఆయన టైం ఎప్పుడు కూడా he is always on time. అంటే సం సరిగ్గా సమయానికి ఆయన చేస్తాడు. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో పడవేస్తూ ఉంటే ఆయన ఆపలేదు, పడవేయకుండా ఆపలేదు. కానీ ఆయన అగ్నిగుండంలో వారు పడిన తర్వాత వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు ఫేస్ చేసింది, ఇమ్మీడియట్గా వాళ్ళు అనుభవించింది దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క తోడు. ఆయన వాళ్ళతో ఉన్నాడు, వాళ్ళతో నడిచాడు. ఈ దినం నువ్వు హాస్పిటల్లో ఐసీయూలో ఉంటే దేవుడు నీతో ఉన్నాడు. అనారోగ్యంతో సిక్ బెడ్ మీద ఉంటే దేవుడు నీతో ఉన్నాడు. నిరుద్యోగంతో బాధపడుతూ ఆర్థిక ఇబ్బందులతో నువ్వు దుఃఖిస్తూ ఉంటే దేవుడు నీతో పాటు కూడా దుఃఖిస్తూ ఉన్నాడు. అయితే సమయం ఉన్నది, ఆ సమయానికి అన్నీ సరి అవుతాయి, సరిగా జరుగుతాయి. ఈ సీజన్స్ అంటే మన జీవితాలలో కూడా సీజన్స్ ఉంటాయి. కష్టకాలము, సుఖమైన కాలము. అదే కాకుండా మరి మిడిల్లో కొన్ని అనుభవించే ఒక విధమైన మా మానసికమైన ఒత్తిడులు, మానసికమైనటువంటి వేదనలు ఇవన్నీ కూడా ఉండొచ్చు. కానీ వాటిని అన్నింటినీ మనం పట్టించుకోవద్దు, వాటిని చూడొద్దు. కానీ దేవుని పైన ఆధారపడదాం. ప్రభా, ఈ ఈ పరిస్థితిని నేను నీకు అప్పగిస్తున్నాను. ప్రభా, ఈ పరిస్థితిలో నువ్వు నాకు తోడుగా ఉన్నావు. అగ్నిగుండంలో మరి షద్రకు మేషాకు అబేద్నెగోలకు తోడుగా ఉన్నట్టు, దానియేలుకు సింహాల గుణ గుహలో తోడుగా ఉన్నట్టు, పౌలు సీలలకు చెరసాలలో తోడుగా ఉన్నట్టు, పేతురుకు చెరసాలలో తోడుగా ఉన్నట్టు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన కష్ట పరిస్థితిలో ఆయన మనకు తోడై ఉన్నాడు. మన పరిస్థితిని ఆ పరిస్థితిలో నుంచి బయటకు తీసేవాడు ఆయనే. కాబట్టి మనం ఆయన పైన ఆధారపడి ఆయన పైన మాత్రమే విశ్వాసం ఉంచి కంప్లీట్గా ఆయనను స్తుతించడానికి నేర్చుకుందాం. ఎల్లప్పుడూ స్తుతించడం, ఎల్లప్పుడూ స్తుతించడం, ప్రతిదానికి స్తుతించడం. ప్రభా నువ్వు చేశాడు అని నమ్ముదాం. ఆయన బాగు చేశాడు, ఐసీలో ఉన్న వ్యక్తిని బాగు చేశాడు నమ్ముదాం. సిక్కు బెడ్లో ఉన్నటువంటి ఆయనని బాగు చేశాడని నమ్ముదాం. మరి చాలా సిక్కుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే వారు బాగైపోయారని నమ్ముదాం, స్వస్థపరిచాడని నమ్ముదాం. మరి ఆ విధంగా దేవుడు మన నమ్మితే మన ఉద్యోగం వచ్చిందని నమ్ముదాం, మన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని నమ్ముదాం, వివాహం కుదిరిందని నమ్ముదాం. ప్రతి విషయంలో కూడా ఆయన నమ్మి విశ్వాసంతో స్తుతి చెల్లించాలి. ముందుగానే స్తుతి చెల్లించాలి, ప్రతి పరిస్థితిలో స్తుతి చెల్లించాలి. యోబు స్తుతించినట్టుగా స్తుతించాలి, పౌలు సీలలు స్తుతించినట్లుగా మనము పాటలు పాడి కీర్తనలు పాడుతూ మరి దేవుని స్తుతిస్తూ ఉంటే దేవుని దేవుడు మన స్తుతుల మన స్తుతుల పైన ఆసీనుడైనటువంటి ఆ దేవుడు మన పరిస్థితులన్నింటినీ కూడా సరిచేయగలిగిన గొప్ప దేవుడు. ఆయనకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావంలో ఆరోపిస్తున్నాను. ఈ సమయంలో ఏ కష్ట పరిస్థితుల్లో ఉన్నా, ఏ క్రిటికల్ కండిషన్లో ఎవరు ఎలా ఎదురు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను కూడా దేవునికి అప్పగించుకొని దేవుని పైన ఆధారపడడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేద్దాం. మన నమ్మకం ఇంకా అధికం కావాలి, అపనమ్మకం కలగకుండా దేవుడు మనల్ని కాపాడాలని ఆయన పైన ఆధారపడి ఆయనను ప్రార్థిద్దాం. దేవుడు మనకిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనం చెల్లించుకుంటూ దేవుడు ఈ వాక్యం దీవించుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, ఉదయ కాలం నా తండ్రి ప్రభా, మరి మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము తండ్రి. అవును ప్రభా, మా ప్రతి పరిస్థితిని నువ్వు బాగు చేసినందుకు నీకు వందనములు తండ్రి. మేము మా ప్రార్థనలు మీరు అంగీకరించినందుకు వందనాలు. మా అపరాధములను క్షమించము, ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, మాకున్న ప్రతి పరిస్థితిని మీ చేతుల్లోకి తీసుకున్నందుకు వందనములు. మాకున్న కష్టమును తీర్చివేస్తున్నందుకు వందనములు. మరి ప్రభా, అత్యంత కఠినమైన పరిస్థితుల్లో బాధపడుతున్నటువంటి మరి వ్యాధిగ్రస్తులను మీరు బాగు చేస్తున్నందుకు వందనములు తండ్రి. ప్రభా, ప్రతి పని చేయని ప్రతి కిడ్నీ పనిచేయను గాక మా తండ్రి దేవా. మరి గడ్డ కట్టిన ప్రతి రక్తము డిజాల్వ్ అయిపోను గాక యేసునామంలో, కంప్లీట్గా డిజాల్వ్ అయిపోను గాక. ఏ మెడిసిన్స్ అవసరం లేకుండా ప్రభా మీరు అత్యంత శక్తివంతుడైన దేవుడు ప్రభా. శక్తితో నీ శక్తి నీ బలము ప్రభా, మా శక్తి చేత కాదు, మా బలం చేత కాదు, ఏ డాక్టర్స్ వల్ల కాదు, కానీ తండ్రి మీరు సమస్తం చేయగలిగిన శక్తిమంతుడు. నీ ఆత్మచేతనే ప్రతి కార్యం జరుగుతుంది దేవ. స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి సంపూర్ణంగానైనా ఆ నొప్పులు ఎక్కడైతే బ్లడ్ క్లాట్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిజాల్వ్ అయిపోను గాక యేసునామంలో తండ్రి. అవి ఇంకెక్కడికి మైగ్రేట్ కాకుండా, ఇంకే ప్రాంతానికి కూడా తరలి వెళ్ళకుండా యేసునామంలో అక్కడికక్కడేనైనా డిజాల్వ్ అయిపోను గాక ప్రభా. దేవా, ప్రతి గుండెను మీరు పదిలంగా దాచండి, పదిలంగా కాపాడండి దేవా. లంగ్స్ను ప్రొటెక్ట్ చేయండి మా ప్రభా, బ్రెయిన్ను ప్రొటెక్ట్ చేయండి ప్రభానైనా. ఏ గడ్డలు కట్టకుండా, ఏ రక్తం గడ్డ కట్టకుండా ఆ బ్రెయిన్ను మీ కాపుదలలో ఉంచుకొని మనం ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి కండరాలను దీవించండి, కండరాలకు బలం అనుగ్రహించండి, నరములకు బలం అనుగ్రహించండి ప్రభా. మరి బలహీనతనంతా తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎన్ని రకాల వ్యాధులు, ఎన్ని రకాల బాధలు ప్రభా, ఎంతమంది సఫర్ అవుతున్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో నాయన ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. మీరు స్వస్థపరిచినందుకు వందనం చెల్లించుకుంటున్నాం దేవా. మరి నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చినందుకు వందనములు, వారి ఎదుట అనేక ద్వారములు తెరిచినందుకు వందనములు, క్రొత్త బిజినెస్లు స్టార్ట్ చేయగలుగుతున్నందుకు వందనములు, కొత్త కోర్సులలో జాయిన్ అవుతున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి వారిని మంచిగా చదువుకోవడానికి వారికి ఇస్తున్న జ్ఞానమును బట్టి నీకు వందనములు, వారు ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతున్నందుకే వందనములు తండ్రి. మా ప్రభానైనా ఇంకా నీ సన్నిధిలో ఎవరెవరైతేనైనా ప్రార్థన చేస్తున్నారో, విన్నపములు విన్నవించుకుంటున్నారో వారందరి ప్రార్థనలు మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా సంతానం కొరకు నీ వైపు చూసిన ప్రతి ఒక్కరిని దీవించండి, వారిలో ఉన్న లోపమును సవరించండి, వారికి సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, నీ కృపచేతనే ప్రతి ఒక్కరిని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి మీరు మా ప్రార్థనలు అంగీకరించినారని నమ్ముతున్నాము. మా ప్రభా, మా ప్రపంచమంతటా కూడా శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణంలో అంతా తీసివేయండి ప్రభా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, మరి యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమం, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి మా దేశంను దీవించండి. మా దేశంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. భయంకరమైన విద్వేషాలు, మత విద్వేషాలు ఉన్నాయి, అవన్నీ తీసివేయమని ప్రార్థిస్తున్నాం. శాంతిని అనుగ్రహించండి, సామరస్యత అనుగ్రహించండి. మా ప్రభా, అన్యాయాలు అక్రమాలు భయంకరంగా ఉన్నాయి, వాటిని అన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో ప్రతి ఒక్కటి కూడా చక్కగా జరుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ చేతులకు సమస్తమును అప్పగించుకుంటున్నాం దేవా. అధికారులకు, పరిపాలకులకు, ఉద్యోగులకు మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. మరి నీ యొక్క కృప వారికి అనుగ్రహించండి. చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. ఈ దినం ఎంతమంది మరి హాస్పిటల్స్లో ఎన్నో విషయాల గురించి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తున్నదో, ఆ కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో మీరు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి ప్రతిదీ కూడా చక్కగా తీసుకోగలగడానికి సహాయం చేయండి. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను అనుగ్రహించండి, సహనం అనుగ్రహించండి దేవా. మా ప్రభా తండ్రి, నీ చేతులకు సమస్తమును అప్పగించుకుంటున్నాం దేవా. మా తండ్రి దేవా, పరీక్షలకు సిద్ధపడుతున్న వారు, మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా చక్కటి ఉత్తీర్ణత దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.